కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్లుగా ముందుకు తీసుకువెళుతుందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా నియోజకవర్గంలోని 31వ డివిజన్ ఏటి అగ్రహారం ప్రాంతంలో 1 మరియు 2వ లైన్లలో సీసీ డ్రైన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు దాసరి జ్యోతి, జనసేన పార్టీ నాయకులు అడప మాణిక్యాలరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు దాసరి రమణ, స్థానికులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏటి అగ్రహారం ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు. ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో తమ డివిజన్ అభివృద్ధిలో ముందుందని డివిజన్ అధ్యక్షులు దాసరి జ్యోతి పేర్కొన్నారు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ లైన్, రెండో లైన్ సీసీ డ్రైన్స్ 35 లక్షలతో గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఆకాంక్షించిన విధంగా ప్రతి ఒక్క వర్క్ జరుగుతుంది. ఈరోజు సంక్షేమ పథకాలు కానివ్వండి, సంక్షేమ పాలన జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క మహిళ కానీ, ప్రతి ఒక్క యువత కానీ, పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పశ్చిమ నియోజకవర్గం 31వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. డ్రైన్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ అన్నిటికీ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా మనకి జ్యోతి గారు డివిజన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటూ కూటమి ప్రభుత్వం ఇటు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తా ఉంది. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటు చూసినా కూడా ఈ రోజు అభివృద్ధితో ముందుకెళ్తా ఉంది, సంక్షేమంతో ముందుకెళ్తా ఉంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇంకా ఇక్కడ స్థానికంగా కొన్ని రోడ్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, కొంచెం వైడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అది కూడా త్వరితగతిన పూర్తి చేస్తాం. మరి మనకి ఏటి అగ్రహారం 0 లైన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, సగం రోడ్లు వేసేసుకున్నారు, ఇంకో సగం రోడ్డు పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా చాలా ఫాస్ట్ గా పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్తూ, చక్కటి ప్రభుత్వంతో ముందుకు వెళ్తూ ప్రజల యొక్క డెవలప్మెంట్ ధ్యేయంగా మా యొక్క పనితీరు కనపరుస్తూ వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
సెంట్రల్ వర్క్ జరుగుతుంది, కానీ ఆల్టర్నేటివ్ వెహికల్స్ వదిలేరు, కానీ ఇక్కడ వైడనింగ్ కంప్లీట్ అవ్వలేదు.
అవునండి, దానికోసమే ఇప్పుడు దృష్టి పెట్టి ఫాస్ట్ గా ఈ వైడనింగ్ కూడా చేసుకుంటున్నాం. అంటే కొంతమంది స్థానికంగా కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది. సో దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ ప్రాబ్లమ్ ని రిజాల్వ్ చేసి దాన్ని వైడ్ చేసుకుంటాం. శంకర్ విలాస్ ఆర్ఓబి కారణంగా చాలా రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందులో ఈ రోడ్డు కూడా ఒకటి కాబట్టి దాన్ని ఫాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నంత వరకైనా రోడ్డు వేసేస్తే ప్రాబ్లం కొంతవరకు క్లియర్ అయిద్దని చెప్పేసి అంటున్నారు మేడం.
ఆ రోడ్డు వేయడానికే మధ్యలో ఒక 4-5 ఇళ్లతో ఒక సమస్య ఉంది. సో దాన్ని కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. అది చాలా ఫాస్ట్ గానే దానికి ఒక సొల్యూషన్ తీసుకొస్తాం.